ఏం చేస్తున్నావు?
హోంవర్క్ రాసుకుంటున్నా.
ఆ?
హోంవర్క్ రాసుకుంటున్నా.
ఇప్పుడే స్టార్ట్ చేసా లేకపోతే అయిపోయిందా హోంవర్క్?
ఇప్పుడే స్టార్ట్ చేస్తా.
అంటే హోంవర్క్ చేస్తుందా?
చేస్తుంది.
ఆ?
చేస్తుంది.
ఏం రాస్తున్నావు?
నేనా తెలుగు పద్యాలు రాస్తా.
ఉమ్. ఉమ్.
తెలుగు పద్యాలు రాస్తా.
తెలుగు పద్యాలు రాస్తున్నావా?
ఎలా మరి
సరే చెప్పు అది.
ఇదా?
ఉమ్.
ఇదేంటి ఫస్ట్ నువ్వు చదువు.
ఉమ్.
ఇదేంటిది?
నువ్వు చదువు, నాకు వచ్చాంలే.
నా నాకు పీఠకం.
కీటకం. ఆ.
ఇది అది సీమ.
చీమ. ఆ.
ఇది చెప్పు, నీకొచ్చి కదా తెలుగు.
నేను చదువుకున్నాను, నువ్వు చదువు, నువ్వు చదువు, నువ్వు చెప్పు.
ఇది పీత.
సీత.
పీత.
పీత. ఆ. చెప్పు.
నాకు రాదు, నువ్వు చెప్పు ఇది.
ఏ, మీగడ.
ఇది అయిపోయినాక
నువ్వు రాసేది నీకు రావట్లేదమ్మా, చదవాలమ్మా, చ చదువుకుంటూ రాయాలా.
ఓకే.
ఆ, తర్వాత తీగ, తర్వాత పీట,
నాకు తెలుసు ఇది తీగ.
తర్వాత వీణ.
ఇక్కడ మీనా అని వచ్చింది. మీనా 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 వాళ్ళు సీరియల్లో మీనా అని వాళ్ళు
ఆ? ఆ. సీరియల్ సీరియల్స్ కాదమ్మా, ఆ బాలు సీరియల్ సీరియల్ మీనా నీకు తెలుసులే కానీ పిల్లలు మామూలు పిల్లలు కాదు, సీరియల్స్ ఎక్కువ గుర్తుపెట్టుకున్నా చదువుకున్నా. Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడే జాబ్కి వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ చేసి ప్రశాంతంగా కూర్చున్నాను. మా అమ్మ ఏం చేస్తుంది? ఏం చేస్తున్నావు అమ్మా? ఆ?
బుక్ చదువు.
బుక్ చదువుకుంటున్నావా? ఏ బుక్ అది? తెలుగా ఇంగ్లీషా?
మ్యాథ్స్.
మ్యాథ్స్ చదవరు, రాయరు, రాస్తారు మ్యాథ్స్.
బుక్ మ్యాథ్స్
వెళ్ళావా స్కూల్కి ఈరోజు?
వెళ్ళి హోంవర్క్ రాశాను.
రాసావా హోంవర్క్ మొత్తం
రాసా.
రాసావా? నువ్వు రోజు మార్నింగ్ లేచి మార్నింగ్ సిక్స్కి ఏదైనా పాట
నేను సెవెన్కి లేస్తా రోజు.
సెవెన్కి లేయడం కాదమ్మా, మార్నింగ్ సిక్స్ లేసావనుకో, లేచి చదువుకున్నావు అనుకో, బ్రెయిన్లు బాగా ఎక్కుతాయి. అప్పుడు నీకు నువ్వు ఏ పాఠం చేసుకున్నా కూడా బాగా గుర్తుంటాయి నీకు, అసలు మర్చిపోవు. రేపటి నుంచి ఏం చేస్తావంటే మార్నింగ్ సిక్స్కి లే లేచి ఏదో ఒక ఉంటాయిగా,
మమ్మీ జడలేసిందిగా, అప్పుడు చదువుకుంటా.
అప్పుడు అప్పుడు చదువుకుంటే అసలు గుర్తుండవు ఎప్పుడైనా సరే.
అప్పుడు
నేను చిన్నప్పుడు మా మా నాన్న నాకు ఆరింటికల్లా లేపుతారు. ఆరింటికి లేపితే నేను వెళ్ళంగానే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి కూర్చొని ఆరింటికి చదువుకుంటే నాకు పరీక్షల్లో కానీ ఎగ్జామ్ పరీక్షల్లో అసలు భలే గుర్తుంటాయి. ఒక పాఠం క్వశ్చన్లు కానీ ఆ క్వశ్చన్ల ఆన్సర్లు కానీ అసలు మర్చిపోను, గుర్తు బాగా గుర్తుంటాయి నాకు. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో తక్కువ వస్తాయి కానీ సైన్స్ కానీ సోషల్ కానీ నైంటీ ఫైవ్ నైంటీ ఫోరు అలా వచ్చే మార్క్స్ బాగా గుర్తుంటాయి. బిట్స్ అయితే థర్టీకి థర్టీ వచ్చాయి నాకు. నువ్వు సెవెన్
నాకు మ్యాథ్స్లో నాకు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంది. నాకు మ్యాథ్స్లో నైంటీకి నైంటీ వస్తుంది తెలుసా నీకు? నాకు మ్యాథ్స్. ఏం చేస్తున్నారు?
వీడియో చేస్తున్నాం. ఇంకేంటి, నువ్వు రాసావా? హోంవర్క్ రాసావా?
రాస్తున్నా.
సరే కూర్చోమ్మా. నీదైపోయిందమ్మా? హోంవర్క్ అయిపోయిందా? నువ్వు రేపు మార్నింగ్ సిక్స్కి లేచి లేచి చదువు ఏదైనా.
నేను రేపు రోజు సిక్స్కైనా సెవెన్కైనా అదే.
అదే లేచి మా మార్నింగ్ మార్నింగ్ హోంవర్క్ కానీ ఏదైనా పాఠాలు కానీ చదివి చదివారనుకో బాగా గుర్తుంటాయి అది. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఈరోజు vlog. మా vlog నచ్చితే బాయ్ చెప్పమ్మా.
బాయ్.